ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. వారాహి అమ్మవారు అంటే లలితాదేవి సైన్యానికి అధిపతి. అమ్మవారు సాక్షాత్తు విష్ణు స్వరూపులు. ఇప్పటికీ వారణాసి అనగా కాశీలో వారాహి అమ్మవారు ఉగ్రరూపం దాల్చి నగర సంచారం చేస్తారు అని ప్రసిద్ధి. ఆ అమ్మవారి ఉగ్రరూపం మనము ఎవ్వరూ చూడలేము, అంత భయంకరంగా ఉంటుంది. దుష్టులను సంహరించడం కోసం అమ్మవారు రాత్రి అంతా మేలుకొని ఉంటుంది కాబట్టి ఏ పూజలు చేసినా సాయంత్రం తర్వాత చేయడమే మేలు. ఉదయం మొత్తం అమ్మవారు సేవ తీరుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.